అందరికీ నమస్కారం. దసరా పండగ వచ్చిందంటే చాలు దేవి అమ్మవారిని పూజిస్తాము. అలాగే జమ్ము చెట్టుకు కూడా పూజ చేస్తాము. అమ్మవారికి ఎలా వడినించుతారో అలాగే ఈ జమ్ము చెట్టుకు కూడా వడినించితే చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి. మనకున్న జాతక దోషాలు కూడా తొలగిపోయి మన ఇష్టార్థాలు ఏమన్నా ఉన్నా కూడా నెరవేరుతాయి. 11 రోజులు పూజ చేసి చివరిలో ఈ వడినించినా మంచిదే. లేదు మాకు అన్ని రోజులు కాదంట, 9 రోజులు కానీ, 5 రోజులు కానీ, 3 రోజులు కానీ, లేకపోతే ఏ ఒక్క రోజైనా ఇలా చేసుకుంటే పూజ చాలా బాగుంటుంది. దసరా హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు మేము వేరే ఊరికి వెళ్తుంటాము. అదే కాక ఆడవాళ్ళకి నెలసరి వస్తుంది కదా, అప్పుడు కూడా 5 రోజులు పూజ చేసుకోవడానికి ఉండదు, చెట్టుకు పోవడానికి ఉండదు. అలాంటి వాళ్ళు మీరు కనీసం 3 రోజులైనా, లేకపోతే లాస్ట్లో ఒక్క రోజైనా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, అష్టమి రోజు కానీ, నవమి రోజు కానీ, దశమి రోజు కానీ, ఇవి 5 రోజులు కుదరకపోతే ఏ ఒక్క రోజు కుదిరినా ఇలా చేసుకుంటే చాలా మంచిది. బట్టల షాప్కి పోతే ఎక్కడైనా సిటీలలో దట్టి అంటే అమ్మవారికి ఇలా వడించడానికి కావాలి అంటే చిన్నది ఒక చీరలాగా ఉంటుంది, దట్టి అంటారు మా సైడు, అది ఇస్తారు. అందులో అయినా వడించవచ్చు. లేకపోతే మీరు ఇంట్లో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ అయినా సరే గ్రీన్ కానీ, ఎల్లో కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, ఈ 3 కలర్లు తీసుకుంటే చాలా మంచిది. ఇవి 3 లేదంటే బ్లాక్ ఒకటి వదిలేసి మీరు ఏ కలర్ తీసుకున్నా పర్వాలేదు. కొంతమంది అయితే తావు కట్టుకున్న చీరలు తీసుకెళ్ళి ఆ చెట్టుకి ఎక్కించి ఒక బ్లౌజ్ పీస్లో కూడా వడ్డించి వస్తారు. మీ ఇంట్లో ఎలా ఆనవాయితీ ఉంటే అలా చేసుకోండి. అది ఎలాగంటే ఫస్ట్ బ్లౌజ్ పీస్ ఇలా పరచాలి. పరిచిన తర్వాత పసుపు కుంకుమ అందులో వేయాలి. వేసిన తర్వాత 2 ఆకులు ఒక పెళ్ళు పెట్టి ఒక కొబ్బరి గిన్నె తీసుకోవాలి. కొంతమంది 2 కూడా పెడతారు, మా సైడ్ మేము ఒక్కటే పెడతాం కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నాను. కొబ్బరి గిన్నె పెట్టుకొని అందులో 2 ఉత్తుత్తులు, 2 పసుపు కొమ్మలు, గంట చక్కెర 2 పీసులు, బియ్యం ఒక గిన్నెలో తీసుకోండి. 5 పిడికెలు అందులో వేసి దక్షిణ పెట్టి, మీకు తెలిసినంత దక్షిణ పెట్టి గంట కట్టుకోవాలి. కట్టుకొని చెట్టు దగ్గరికి వెళ్ళేసి చెట్టుకి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత దాంతో పాటు 5 గాజులు తీసుకెళ్ళాలి. ఉడి అది కూడా పక్కన పెట్టేసి ఒక కాయ కొట్టి నైవేద్యం చూపించండి. తర్వాత కర్పూర హారతి చేసి అక్షంతలు చేతిలో పెట్టుకుని ప్రదక్షిణ చేయాలి. మీ గుడి చుట్టూ వీలైతే 11 కానీ, 9 కానీ, 5 కానీ, 3 కానీ, లేకుంటే ఒక్కటైనా ప్రదక్షిణం చేయాలి. అక్కడ అనుకూలం లేదు అంటే మీరు నించున్న కాడే ప్రదక్షిణ చేసుకొని ఆ బియ్యాన్ని ఆ చెట్టుకి వేసుకోవాలి. పండగ రోజు అయితే మీరు అక్కడ జమ్ము చెట్టు కాడ ఆకులు ఉంటాయి కదా చెట్టువి, అవి ఇంటికి తీసుకొచ్చి మీరు లాకర్లో పెట్టాలి. అంటే ఇప్పుడు బంగారు సామాన్లు కానీ క్యాష్ కానీ పెడుతుంటాం కదా, అక్కడ అలాగే పెడితే అది ఎండి రాలిపోతుంది కదా, బాగుండదు చూడడానికి. అందుకని ఏదైనా చిన్న బాక్స్లో అది వేసి పెట్టాలి. లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పాను, చాలామంది చేశారు. అవి ఈ ఇయర్ కల్లా ఎండిపోయి ఉంటాయి కదా, అది ఎవరు తొక్కని చోట్ల వేసి మరి కొత్త తీసుకెళ్ళింటారు కదా, అందులో పెట్టాలి. మీరు మిగతా రోజుల్లో ఈ వడి నించుతాము, ఇలా పూజ చేసుకుంటాము అంటే ఆ రోజు మీరు పత్రి తేవాల్సిన అవసరం లేదు, అంటే దాని ఆకులు తెచ్చుకునే అవసరం లేదు, ఊకే పూజ చేసుకొని రావాలి. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.